దోస్తులు, ఈరోజు ముచ్చట వచ్చేసి అయితే మనమైతే ఇవాళ అమ్మమ్మ చేతి ఆవకాయ పచ్చడి అయితే తినబోతున్నాం. ఇవాళ అయితే ఆవకాయ పచ్చడి అయితే మేమైతే పెట్టబోతున్నాం. మా అమ్మమ్మని అయితే వచ్చి ఇంతకు మీరు పెట్టిలా పెట్టలేదైతే కామెంట్ అయితే చేయండి దోస్తులు. Part two friends, part one కనుక మిస్ అయితేనైతే మన ఛానల్ అయితే చెక్అవుట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంతలోపు ఒక లైక్ వేసుకుని ఒక సబ్స్క్రైబ్ చేయండి.
అల్లం పేస్ట్ ఇట్లా అల్లం పేస్ట్ చేసేయాలి. ఒక పావు కారపొడి, పావు కిలో ఉప్పు
అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
పోసుకోవాలి. ఈ పేస్ట్లో ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి.
ఉన్న పచ్చడిని అయితే మూడు రోజుల పాటు అయితే ఊరనీయాలి. అట్లయితే మనకైతే సోయ అనేది అయితే వస్తుంది ఫ్రెండ్స్. పోతూ పోతూ ఆ సబ్స్క్రైబ్ మీద ఒక దెబ్బ అయింది, అలాగే లైక్ మీద ఒక దెబ్బ అయింది మామ.